Hello friends, welcome to my channel. తెలంగాణలో స్థానిక ఎన్నికలకు నగారా మోగింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొత్తం ఐదు దశల్లో ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహిస్తామని చెప్పారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు అక్టోబర్ తొమ్మిదిన నామినేషన్లు స్వీకరిస్తామని ఎస్ఈసి తెలిపారు. అక్టోబర్ ఇరవై మూడున తొలి విడత, అక్టోబర్ ఇరవై ఏడున రెండో విడత ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తామన్నారు. గ్రామ పంచాయతీలకు తొలి విడత అక్టోబర్ ముప్పై ఒకటిన, రెండో విడత నవంబర్ నాలుగున, మూడో విడత ఎనిమిదిన నిర్వహిస్తామని వివరించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు గ్రామ పంచాయతీల ఓట్లు లెక్కిస్తామని చెప్పారు. నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఓట్ల లెక్కింపు జరుగుతుందని ఎస్ఈసి తెలిపారు. రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లాల్లో ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయని చెప్పారు. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాణి కుముదిని వివరించారు. అయితే ఈ బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ప్రస్తుతం హైకోర్టులో ఆ కేసు హైకోర్టు పరిధిలో ఉంది. దీని మీద అంటే దాన్ని సవాల్ చేస్తూ ఆల్రెడీ ఇప్పటికే హైకోర్టుకు పోతే ప్రభుత్వ నిర్ణయాన్ని చెప్పడానికి అడ్వకేట్ జనరల్ రెండు రోజుల సమయం అడిగారు. అంటే ఈ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లుకు సంబంధించి అటు రాష్ట్రపతి వద్దగా గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నది. బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు జియో ఎట్లా రిలీజ్ చేస్తారని, ఎన్నికలు ఎట్లా నిర్వహిస్తారని హైకోర్టు ప్రశ్నించింది. ఒకవేళ షెడ్యూల్ విడుదల చేసినా కానీ ఈ కేసును విచారిస్తామని చెప్పింది. సో ఈ నేపథ్యంలోనే అక్టోబర్ ఎనిమిదిన అక్టోబర్ తొమ్మిది నుంచి నామినేషన్ స్వీకరిస్తామని మొదట అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు అక్టోబర్ తొమ్మిదిన అన్నారు కాబట్టి ఎనిమిదినే దీని మీద హైకోర్టులో విచారణ జరగనున్నది. సో ఆ ప్రక్రియ ముందుకు పోతుందా లేకపోతే హైకోర్టు దీని మీద ఏం చెప్తుంది అనేది దాన్ని బట్టి దాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకనంటే ఒకవేళ ఈ రిజర్వేషన్లు అంటే ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం కలిపితే అరవై ఏడు శాతం పోతుంది అనేది పిటిషన్ల అభ్యంతరం కాబట్టి ఇది చట్టం ప్రకారమే చేయాలి రిజర్వేషన్లు అని హైకోర్టు చెప్పింది. కాబట్టి ఒకవేళ సాంకేతికంగా ఏమన్నా ఇట్లాంటి ఇబ్బందులు ఉంటే కనుక హైకోర్టు దీని మీద స్టే విధిస్తే ఎన్నికలు షెడ్యూళ్ళు వాయిదా పడే అవకాశాలు కూడా మనం కొట్టిపారేయలేం. సో.